Hello friends, welcome to Venkat don. ఇది మధురలోని రాధాకృష్ణ మందిరము, మునీర్ మందిర్ అంటారు దీన్ని. మధురలో ఉంటుంది. చాలా బాగుంది ఈ టెంపుల్. చూద్దాము లోపలికి వెళ్ళి మనం ఏమేమి ఉన్నాయనేసి. ఇదేని బృందావనం అని కూడా అంటారు. ఈడ మొత్తము చెట్లతోటి బృందావనం లాగా బాగా తీర్చిదిద్ది ఉన్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు అండ్ రాధాదేవి వాళ్ళిద్దరూ మురళిని పట్టుకొని ఉన్న ఒక విగ్రహం ఉంది. కానీ వీళ్ళు వీడియో తీయలేదు, అందుకని వీడియో మాత్రం తీయలేదు. చుట్టుపక్కలంతా తీసాను. చాలా బాగుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్లో చూడదగిన ప్రదేశాలు మాత్రం బాగున్నాయి. చుట్టూ డొనేషన్స్ కూడా దండుతున్నారు వీళ్ళు. చూడండి ఎలా ఉందో. ఇలా పైకి వెళ్ళిన తర్వాత లోపల రాధాకృష్ణుల యొక్క విగ్రహం ఉంది, కానీ అది షూట్ చేయడానికి వీల్లేదన్నారు. వెళ్ళేప్పుడు కాళ్ళు కూడా కడుక్కోవడానికి వాటర్ ఇస్తారు వాళ్ళేను. అంటే ఒక బృందావనం అంటే ఎలా ఉంటుందో ఇక్కడ చూస్తే మనకి అర్థమవుతుంది. కానీ నేను ఫుల్గా షూట్ చేయలేదు, ఎందువల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ, అన్నీ షూట్ చేయడానికి వీల్లేదన్నారు. అందుకే ఎక్కడెక్కడ వీలైనంత చోట మొత్తం షూట్ చేశాను. అది దూరం నుంచి దేవుణ్ణి మాత్రం తీసేసాను. వాళ్ళు తీయొద్దన్నారు, కానీ నేను మాత్రము వాళ్ళకి తెలియకుండా వీడియో చేశాను. మీ అందరూ చూడటం కోసంగా మీకోసం చాలా ఇబ్బందులు పాలయ్యాను నేను. వీడియోలు తీయొద్దన్న చోట కూడా చాలా చోట్ల వీడియోలు తీశాను. చూడండి, ఇది మధురలోని గుడి, మధురలో శ్రీకృష్ణుడిది. కొన్ని ఫొటోస్ కూడా దిగాము ఇక్కడ. డొనేషన్స్ మాత్రం ప్రతి గుడిలో దండుతూ ఉన్నారు. ఇదండి కొన్ని గుళ్ళకి ఇలాగా క్లోజ్ చేసి ఉన్నాయి. ఇది ఇక్కడే మధురలోని ఇంకో టెంపుల్. ఇది కూడా రాధాకృష్ణుల టెంపులే. పురాతన టెంపుల్ ఉన్నట్లాగా ఉంటుంది. లోపల ఒక కోటలాగా ఉంది. ఈ రాధాకృష్ణులు ఈ బృందావనంలో మధురలో ఉండేటటువంటి అన్ని గుళ్ళో రాధాకృష్ణుల విగ్రహం ఒకేలాగానే కనిపిస్తుంది. ఇదే పురాతనం ఉన్నట్టుంది. పైనంతా పావురాళ్ళు అదంతా ఎగురుతూ ఉన్నాయి. ఇది కోటలాగా ఉంది.
పైకి వెళ్ళి ఇంకా ఇదో ఇక్కడ విగ్రహం కూడా అన్ని చోట్ల రాధాకృష్ణ విగ్రహం ఉంది. బాగా తీయనీయలేదు వాళ్ళు. బయటకు వచ్చేసాము. మెట్ల మీద అందరం కూర్చొని మా బృందం అంతా ఒక ఫోటో అయితే దిగాము. చూడండి, ఇక్కడ కోతులు ఉన్నాయి. ఈ కోతులు మాత్రము మన కళ్ళజోళ్ళు కానీ సెల్ ఫోన్లు కానీ లాక్కొని వెళ్ళిపోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. కొద్దిగైతే నా మొబైల్ కూడా లాక్కెళ్ళిపోయి ఉండేవి కోతులు. ఇక్కడ కోతులతోనే అమితమైన జాగ్రత్తగా ఉండాలి. చూడండి, బయట నుంచి టెంపుల్ ఎలాగుంది. మధుర బృందావనంలో ఉన్న టెంపుల్స్ ఇవి. ఇంకో టెంపుల్ కూడా ఉంది, దాన్ని విడిగా షూట్ చేశాను. దాని వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. కృష్ణుడు పుట్టిన చోటు, కృష్ణుడు రాసలీలాడినది, కృష్ణుడు వెన్న దొంగిలించింది, అలాంటివన్నీ కలిసి వీళ్ళు ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టేస్తున్నారు. అన్ని బొమ్మలతో క్రియేట్ చేసేసి వాటన్నిటిని కూడా షూట్ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీరు మిస్ కాకుండా నా నెక్స్ట్ వీడియోని కంపల్సరిగా చూడండి. చూస్తే అందులో మాత్రము శ్రీకృష్ణుని బృందావనం అంటే ఏంటి అన్నీ తెలుస్తాయి మనకి ఆ వీడియోలో. Thank you watching for Venkat don.